కార్మికులకు రావాల్సిన త్రిఫ్ట్ డబ్బులను వెంటనే పోరాడదాం. త్రిఫ్ట్ డబ్బులు ఇచ్చేంత వరకు కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి అందించాలి. త్రిఫ్ట్ డబ్బులను వెంటనే, సబ్సిడీ డబ్బులను వెంటనే పోరాడదాం. టెక్స్టైల్ పార్క్ కార్మికుల యారన్ సబ్సిడీ ఇచ్చేంత వరకు పోరాడదాం. త్రిఫ్ట్ డబ్బులు ఇచ్చేంత వరకు
త్రిఫ్ట్ పథకం డబ్బులను త్రిఫ్ట్ పథకం డబ్బులు కార్మికులు వెంటనే అధికారుల నిర్లక్ష్య వైఖరి. త్రిఫ్ట్ డబ్బులు కార్మికుల అకౌంట్లో, టెక్స్టైల్ పార్క్ యారన్ సబ్సిడీ వెంటనే, టెక్స్టైల్ పార్క్ యారన్
డబ్బులు ఇచ్చే విధంగా కలెక్టర్ గారు చర్యలు వెంటనే. త్రిఫ్ట్ డబ్బులు అధికారుల నిర్లక్ష్య వైఖరి అందించాలి. కార్మికులకు రావాల్సిన త్రిఫ్ట్ డబ్బు.
వర్కర్స్ యూనియన్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో పవర్లూమ్ కార్మికులకు అట్లాగే అనుబంధ రంగాల కార్మికులందరికీ రావాల్సినటువంటి త్రిఫ్ట్ డబ్బుల విషయంలో కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి త్రిఫ్ట్ డబ్బులు చేనేత జౌళి శాఖ అధికారులు ఫిబ్రవరి నెలనే కార్మికులకు అందిస్తామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ గడువు ముగిసిందని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఐదు మాసాలు అవుతున్నా కూడా మరి కార్మికులకు ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఒక పక్క అధికారులు డబ్బులు వచ్చినాయి, చేనేత జౌళి శాఖ ఆఫీసులో ఉన్నాయని చెప్తున్నారు. కానీ మరి ఎందుకు మరి కార్మికుల అకౌంట్లు వేస్తున్నారని ఈ సందర్భం అడుగుతా ఉన్నాం. మరి కార్మికులు జమ చేసుకున్న డబ్బులు మాత్రమే మరి వాళ్ళ అకౌంట్ల బ్యాంక్ ఖాతాల నుంచి జమ జమ కావడం జరిగింది. దీనివల్ల ఒక వాళ్ళ పొదుపు చేసుకున్న డబ్బులే అకౌంట్లో జమ కావడం వల్ల కార్మికులు తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం గురించి రావాల్సినటువంటి డబ్బులు మరి రాక రాకపోవడం వల్ల మరి ఇప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతుంది. రాబోయే కాలంలో పండుగలు ఉన్నాయి. మా ఇప్పుడు ఎంబడే గణపతి పండుగ, దసరా, దీపావళి పండుగలు ఉన్నాయి. ఈ పండుగల సందర్భంగానే ఈ త్రిప్ట్ డబ్బులు ఒక్కొక్కరికి డెబ్బై ఎనభై వేలు వచ్చేటివి. మరి వస్తాయన్న వాళ్ళకు కొంత ఉప ఆర్థికంగా ఉపశమనం లభిస్తాయని వాళ్ళ కార్మికులు ఆశపడతా ఉంటే వాళ్ళ ఆశల మీద చేనేత జౌళి శాఖ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి దీనికి విడుదల చేయాలంటే ఎవరో ఒకరు రావాలన్నట, మరి మీదికి వెళ్ళి ఆర్డర్ రావాలన్నట, మరి పైసలు వచ్చి ఇక్కడ అధిక చౌలి చేనేత జౌళి శాఖ ఉండి కూడా మరి కార్మికులు అందించకుండా పూర్తిగా కార్మికుల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యజమానులకు సంబంధించిన సమస్యలు అయితే వెంటనే పరిష్కారం చేస్తున్న అధికారులు మరి కార్మికుల సమస్యల పట్ల ఎందుకు నిర్లక్ష్యం చేస్తారో మేము అడుగుతున్నాం. కాబట్టి వెంటనే ఈ త్రిప్ట్ డబ్బులు విడుదల చేయాలని, అట్లాగే టెక్స్టైల్ పార్క్ సంబంధించినటువంటి యారన్ సబ్సిడీ డబ్బులు మరి ఇప్పటి వరకు ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో అందరికీ వచ్చిన పార్కు సంబంధించిన కార్మికులకు రాలేదు. మరి వాళ్ళకి కూడా డబ్బులు విడుదల చేయడంలో పూరా జౌళి శాఖ అధికారులు పూరా నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి వెంటనే మరి టెక్స్టైల్ పార్క్ రావాల్సినటువంటి కార్మికులు యారన్ సబ్సిడీ డబ్బులు విడుదల చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి చేనేత జౌళి శాఖ హైదరాబాద్ టెస్కో కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులు, అదేవిధంగా టెక్స్టైల్ పార్కులో పనిచేస్తున్న కార్మికులకు రావాల్సినటువంటి త్రిఫ్ట్ నేతన్న పొదుపు పథకానికి సంబంధించిన డబ్బులను కాలయాపన చేయకుండా వెంటనే కార్మికుల ఖాతాలలో జమ చేయాలని, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ సంబంధించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం బతుకమ్మ చీరల వస్త్రానికి రావాల్సిన యారన్ సబ్సిడీ అందించడం పట్ల తీవ్రంగా కాలయాపన జరుగుతూ ఉంది. వెంటనే కార్మికుల ఖాతాల్లో జమ చేయాలనే ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వము మే నెలతోనే త్రిఫ్ట్ నేతన్న పొదుపు పథకం పూర్తయిందని చెప్పి పూర్తి కావడం జరిగింది. కానీ ఇప్పటికీ మూడు నెలలు కావస్తున్నా కూడా కార్మికులు తమ ఖాతాల్లో జమ చేసుకున్నటువంటి డబ్బులు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా కార్మికుల ఖాతాల్లో జమ జమ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక మార్లు ఇక్కడ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ ఏడీ గారికి కావచ్చు, హైదరాబాద్ కమిషనర్ మేడం దృష్టికి తీసుకెళ్ళినా కూడా రేపు మాపు అంటూ దాటవేస్తూ కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికులు పొదుపు చేసుకున్న డబ్బులు వాళ్ళే వాళ్ళకి ఇవ్వడానికి కూడా అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇది సరికాదు. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారు కావచ్చు, సంబంధిత మంత్రి కావచ్చు, వెంటనే జోక్యం చేసుకొని కార్మికులకు రావాల్సినటువంటి త్రిఫ్ట్ డబ్బులు ఈ రెండు మూడు రోజుల్లోపు కార్మికుల అకౌంట్లలో జమ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ టెక్స్టైల్ పార్క్ సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు బతుకమ్మ చీరల పది శాతం యారన్ సబ్సిడీ డబ్బులు అక్కడ కార్మికులకు తగ్గించి ఒకవైపు తగ్గించి ఇస్తూ కూడా వీటి కూడా కార్మికుల ఖాతాల్లో జమ చేయకుండా తీవ్రంగా కాలయాపన చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి సిరిసిల్లలో కార్మికులకు యారన్ సబ్సిడీ పడి ఇప్పటికి రెండు నెలలు అవుతుంది. టెక్స్టైల్ పార్క్లో మాత్రము అక్కడ ఇప్పటి వరకు కూడా పడకపోవడంతో కార్మికులు తీవ్రమైన ఆందోళనతో ఇప్పటికే ఒక రోజు బంద్ చేపట్టడం జరిగింది. మరి ఈ రోజు నుంచి త్రిఫ్ట్ పథకం కావచ్చు, ఈ యారన్ సబ్సిడీ డబ్బులు రాకపోతే కార్మికులందరూ కూడా మరి అక్కడ పనులు బంద్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే ఈరోజు చేనేత జౌళి శాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి చర్చలు జరిపి ఇక్కడ త్రిఫ్ట్ సమస్య కావచ్చు, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ సంబంధించిన సబ్సిడీ కావచ్చు, ఇక్కడ లోకల్లో కూడా కొంతమంది కార్మికులకు మిగిలిపోయిన కార్మికులకు రావాల్సిన అన్ని సమస్యల మీద కూడా కలెక్టర్ గారు వెంటనే చర్చలు జరిపి రెండు మూడు రోజుల్లోపు సమస్యను పరిష్కరించాలి. లేకుంటే కనుక మేము సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ పవర్లూమ్ వార్పిని వైపు అని అనుబంధ రంగాల కార్మికులు, టెక్స్టైల్ పార్క్ కార్మికులతో ఈ ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.